ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీని సోషల్ మీడియా అయ్యో పాపం అంటుంది. అందుకు ఈజిప్టు షర్మ్ షేక్ ఎల్ నగర్ వేదికగా జరిగినటువంటి గాజా శాంతి సదస్సు కారణమని చెప్పచ్చు. అయితే ఒకవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆమె అందం గురించి బాహాటంగా వ్యాఖ్యానం చేయటం కాస్త ఇబ్బందికి గురైనట్లు కనిపించారు ఆమె. అదే సమయంలో టర్కీ అధ్యక్షుడు రెసెప్ తయ్యప్ ఎర్డోగాన్ ఆమె వ్యక్తిత్వ అలవాటు చేసినటువంటి సంభాషణ సోషల్ మీడియాకు ఎక్కింది. ఆ వివరాలు చూస్తే అమెరికాలో ఓ మహిళను నువ్వు అందంగా ఉన్నావు అని చెప్పడం ప్రమాదకరం. ఒక రకంగా అలా కామెంట్ చేయడం రాజకీయ ప్రస్థానాన్ని ముగించుకున్నట్లే అవుతుంది. కానీ నేను ఆ ప్రమాదాన్ని పట్టించుకోను, మీరు అందంగా ఉన్నావు అని చెబితే ఏమీ అనుకోవు కదా అంటూ వెనక్కి తిరిగి మెలోనీని చూస్తూ ట్రంప్ అన్నారు. మరి దీంతో ఆమె సిగ్గుపడుతూ thanks చెబుతూ గుటకలు మింగారు అలా ఆమె. అయితే అలాగే ఇంకోవైపు టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్తో జరిగినటువంటి సంభాషణ వైరల్ అవుతుంది. విమానం నుంచి దిగుతున్నప్పుడు నిన్ను చూశాను, బాగా కనిపిస్తున్నావు, కానీ నీ చేత పొగ తాగడం ఆపించాలి అని అన్నారు ఆయన. ఆ సమయంలో అక్కడే ఉన్నటువంటి ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ మాక్రోన్ అది అసాధ్యమంటూ జోక్ పేల్చారు. అయితే అది తనకు తెలుసని, పొగ తాగడం ఆపేస్తే తాను నలుగురితో కలవలేనని అంటూ ఆమె నవ్వుతూ బదులిచ్చారు. మరి ఇంకా ఈ విధంగా ఇదిలాంటా ఉంటే 48 ఏళ్ల మెలోనీకి స్మోకింగ్ అలవాటు ఉందనేది బాహాటంగా తెలిసిన విషయమే. అయితే గతంలో తాను రాసిన పుస్తకాల్లో ఆమె ఆ విషయాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. అంతేకాదు, ప్రపంచ నాయకులతో ఇంటరాక్షన్ కోసం ఆ అలవాటు ఎంతో పనికొచ్చిందని, ట్యూనీషియా అధ్యక్షుడు కైస్ సయీద్తో కలిసి స్మోక్ కూడా చేస్తానని ఆమె తెలిపారు. మరోవైపు టర్కీని ధూమపాన రహిత దేశంగా తీర్చిదిద్దే లక్ష్యంతో ఎర్డోగాన్ కార్యాచరణ రూపొందించారు. 2028 నాటికల్లా ఆ దేశాన్ని అలా తీర్చిదిద్దాలని ఆయన భావిస్తున్నారు. నమస్తే.